బెల్లంపల్లి 2వ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సబ్బిని అరుణ్ పార్టీ శ్రేణులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రజలకున్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఆయన మాట్లాడుతూ గత 4 సంవత్సరాలుగా వార్డులో నెలకొన్న సమస్యలను పరిష్కరించేందుకు అన్ని విధాలుగా బీఆర్ఎస్ తరపున కృషి చేశానన్నారు. అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు అందలేదని, చాలా మందికి పెన్షన్స్ రావాల్సి ఉంటుందని, రోడ్స్, సీసీ డ్రైన్లు వంటి అనేక సమస్యలు ఉన్నాయన్నారు. తనను గెలిపిస్తే వార్డు రూపురేఖలు మార్చేసి రెండో వార్డు అభివృద్ధికై అహర్నిశలు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
సబ్బని అరుణ్ కుమార్, నేను మన బెల్లంపల్లి మున్సిపాలిటీ 2వ బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నన్ను అందరూ ఆశీర్వదించి ఆదరించి నాకు అధిక మెజార్టీతో గెలిపించాలని నా వార్డు ప్రజల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే నేను గత 3-4 సంవత్సరాల నుండి కూడా మా వార్డులో ఏ సమస్య ఉన్నా ఇప్పటి వరకు నా సొంత ఖర్చుతో నేను అన్ని పరిష్కరించుకుంటూ వస్తున్నాను. మీరు అందరూ నా వార్డు ప్రజలు గమనించండి. ఇప్పుడు ఎలక్షన్ రాగానే కొంతమంది నాయకులు పుట్టుకొచ్చి కౌన్సిలర్గా పోటీ చేస్తున్నారు. ఈ కౌన్సిలర్గా పోటీ చేస్తున్న వాళ్ళు ఇదివరకు ఏం అర్హత ఉందో మా ప్రజలు, మా వార్డు ప్రజలంతా గమనించి నాకు ఓటేసి నన్ను గెలిపించి అధిక మెజార్టీతో గెలిపించాలని నేను నా వార్డు ప్రజల్ని విజ్ఞప్తి చేస్తున్నాను.